హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనిపిస్తున్న సముద్ర పాము అండి ఇది. ఈ సముద్ర పాము ఏకంగా యాభై అడుగులు పొడవున్న పాము అండి ఇది. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఈ పాము అయితే సముద్రంలోనే ఉంటుంది. ఇది దీన్ని సముద్ర పాము అంటారు. ఈ పాము ఒక్కసారి మనిషిని అయితే కరిస్తే ఆ మనిషి అయితే అక్కడికక్కడికే వెంటనే మరణించే చాలా విషపూరితమైన పాములు చాలా ఉంటాయండి ఈ సముద్రములో. ఇది యాభై అడుగులు పాము అంటే మనం ఎప్పుడూ చూసి ఉండం నిజంగా. చూడండి ఎంత క్రూరంగా, ఎంత బండబారిగా ఉందో చూడండి ఒకసారి. మా వాడు తీసి దాన్ని భుజాన్ని వేసుకొని మోసుకెళ్తూ ఉంటాడు. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలన్నీ నా ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలన్నీ నా ఛానల్ ద్వారా మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే మాత్రం మిస్ కాకుండా నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోలన్నీ మీకు కావాలంటే మళ్ళీ చెప్తున్నాను, నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఈ యాభై అడుగుల పాము ఒక్కసారి చూడండి, చాలా అంటే చాలా భయంకరంగా ఉంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి సముద్రంలో ఉన్న ప్రతి జీవిని కూడా నా ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు పెడుతూనే ఉంటాను, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ పాము అయితే చాలా విషపూరితమైన పాము అండి ఇది, మీరు ఎప్పుడు చూసుండరు. సో ఇలాంటి పాములు చూడాలన్నా, కొన్ని కొన్ని వెరైటీ చేపలు చూడాలన్నా నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క కామెంట్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి పామును మీరు ఎప్పుడైనా చూస్తే నాకు కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు, నేను మళ్ళీ చెప్తున్నాను. సో ఇలాంటి విషపూరితమైన పాముల్ని బయట చూస్తాం కానీ సముద్రంలో కూడా పాములు ఉంటాయని మీకు ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేస్తారని నా ఛానల్ ద్వారా మీకు చెబుతున్నానండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.